Balakrishna గారి డాకు మహారాజ్ ఒక్క మాట చెప్పాలంటే ఈ మూవీ ఐరన్ రాడ్ భయ్యా. సో ఇందులో బలం వచ్చేసి బాలయ్య యాక్టింగ్, తమన్ బీజిఎం. సో కథ ఇంకా బలహీనత చెప్పాలంటే కొన్ని అనవసరమైన సీన్లు పెట్టారు, రొటీన్ కథ, సాంగ్స్ అయితే అస్సలు బాగాలేవు. సో ఈ సినిమాలో బాలయ్య గురించి అయితే పోవచ్చు, ఎలివేషన్స్ కోసం పోవచ్చు. సో ఈ మూవీలో బాలయ్యకి ఇచ్చిన ఫోర్త్ మూవీ భయ్యా ఎలివేషన్స్కి. సో ఆ range mass movie, commercial movie, పక్కాగైతే mass ప్రేక్షకులకు అలరిస్తుంది. బట్ కానీ సినిమా మాత్రం నచ్చలేదు భయ్యా నాకైతే. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ మూవీలో దాదాపు వచ్చేసి ఒక ఆఫీసర్గా పనిచేస్తారు సీతారాం. సో అందరినీ దాదాపుగా క్రిటిక్ చేసేసి ఒక ఆఫీసర్ని విలన్స్ అయితే రోజ్ చేస్తారు. సో దాన్ని బట్టి ఈ కథ మారిపోతుంది. సో ఏదేమైనప్పటికీ రొటీన్ రొట్టె స్టోరీ. ఈ సంక్రాంతికి విన్ అవుతాను అనుకున్నాం కానీ బాలయ్య విన్ కాలేకపోయారు. బట్ కానీ ఈ మూవీలో బాలయ్య బాబు ఇచ్చే ఎలివేషన్స్ మాత్రం భారీగా ఉన్నాయి. డైలాగ్స్ ఇంకా కొంచెం పెద్దగా పెట్టాల్సింది. సో మాస్ ఎలివేషన్ సీన్స్ ఇంకా బాగా పెట్టాల్సిందని నాకు అనిపించింది. సో మొత్తానికి అయితే వన్ టైం వాచ్ మూవీ. మీరు అనుకుంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.